హాయ్ అండి, ఎప్పుడైనా బెండకాయతో పకోడీ ట్రై చేశారా? టేస్ట్ మాత్రం కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. ఏ విధంగా చేసుకోవాలో చూపించేస్తాను, వచ్చేయండి. దీనికోసం ముందుగా లేత బెండకాయలు తీసుకొని ఇలా సెంటర్ పార్ట్ కట్ చేసుకొని సీడ్స్ తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ బెండకాయని రెండు ముక్కలుగా కట్ చేసుకొని ఒక్కొక్క ముక్కని ఫోర్ పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా నేను ఒక పావు కేజీ బెండకాయలు తీసుకొని కట్ చేసుకున్నాను. దీంట్లోనే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత పావు కప్పు బియ్యం పిండి, పావు కప్పు శనగపిండి కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలి. తర్వాత one tablespoon garam masala, one tablespoon chaat masala, పావు టీ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత కొన్ని వాటర్ చల్లుకొని కలుపుకోవాలి. వాటర్ మరీ ఎక్కువ వేసేయకుండా ఈ కన్సిస్టెన్సీ వచ్చేటట్టు కలుపుకోవాలండి. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడే కలిపెట్టుకునే బెండకాయ ముక్కలు కొన్ని కొన్ని వేసుకొని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకుంటే సరిపోతుందండి. కరకరలాడుతూ ఎక్సలెంట్గా ఉంటాయి. నాన్ వెజ్ తినలేనప్పుడు టమాటా పప్పుతో పాటు ఇలా బెండకాయ పకోడీ కూడా చేసుకొని పప్పుతో పాటు కలిపెట్టుకొని తిన్నారంటే అద్దరిపోవాల్సిందే. తప్పకుండా ట్రై చేయండి. Bye bye.